గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు వలసలు పోతే వాళ్ళ ఇంటి దగ్గర సావుదప్పు కొట్టమని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇతర పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను మీరు స్వయంగా మీ చేతులతో కండువాలు కప్పడం, ఇతర పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే రాజీనామా చేయకుండా మీరు చేసుకున్నటువంటి ఎమ్మెల్యేల ఇళ్ల ముందు మరి ఏ రకమైన దప్పులు కొట్టాలో కూడా చెప్తే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి అప్రజాస్వామ్య పద్ధతులను పాటించొద్దని, ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయొద్దని చెప్పి మీరు పిసిసి అధ్యక్షుడిగా గతంలో చెప్పినటువంటి మీరు ఈ రోజు స్వయంగా దాన్ని ఎంకరేజ్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఇద్దామని చెప్పేసి స్పీకర్ గారి కోసం గత వారం రోజుల నుంచి ఫోన్లు చేస్తా ఉంటే స్పీకర్ గారు దొరకడం లేదు. ఆఫీసులో ఇస్తే చెల్లదు, నాకేమని వారు చెప్తారు. వారికి ఇస్తామంటే వారు ఇక్కడికి రారు, ఏ సమయంలో వస్తారో తెలియదు. ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా ఇక్కడ ఉండి స్పీకర్ గారు అవైలబుల్ లేరని చెప్తా ఉన్నారు. రిజిస్టర్ పోస్ట్ ఒకటి, ఈమెయిల్ ద్వారా ఒకటి, స్వయంగా ఆఫీస్ లో అక్నాలజ్మెంట్ ద్వారా ఒకటి, మూడు కాపీస్ మేము ఈ రోజు అసెంబ్లీలో డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మేము ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికీ ఐదారుగురిని పార్టీలో చేర్చుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. నిజంగా నీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే వాళ్ళతో రాజీనామా చేయించి ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం రండి. మీరు రాజీనామా చేయించకుండా ఢిల్లీలో లేకుంటే హైదరాబాద్ గల్లీలో కండువాలు కప్పి వీళ్ళు మా వాళ్ళు అని మీరు చేర్చుకునే ప్రయత్నం చేయడం అనేది నిజంగా బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఎవరెవరైతే గెలిచిన పార్టీని వదిలి ఇతర పార్టీలో చేరుతా ఉన్నారో తొంభై రోజుల్లో తీర్పు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం తీర్పు ఇవ్వాల్సినటువంటి స్పీకర్ గారు వెంటనే చర్యలు తీసుకొని మరి వారి మీద డిస్క్వాలిఫికేషన్ వేసి రేపు ఎన్నికల బరిలో నిజంగా ముఖ్యమంత్రి గారి నమ్మకం ఉంటే, ప్రజల మీద నమ్మకం ఉంటే ఎన్నికల బరిలో తేల్చుకుందామని చెప్పి మరోసారి తెలియజేస్తా ఉన్నాను.